హాయ్ అండి, అందరికీ నమస్కారం. విజయవాడలోని పడమటలో పంటకాలువ రోడ్డు వద్ద విజయనగర కాలనీలో, అంటే ఇది లేఅవుట్ ప్లాట్ అండి. 300 గజాల ప్లాటు కమర్షియల్ ప్లాటు సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేసి పడమర దక్షిణం కార్నర్ ప్లాట్ అండి. మనకి ఇది వచ్చేసి 300 గజాల ప్లాటు, క్రాస్ తీసిస్తారండి. మన ప్లాట్ ఎదురు 60 ఫీట్ రోడ్డు ఉంది. క్రాస్ తీసిస్తే ప్లాట్ సైజ్ వచ్చేసి 266 గజాల స్థలం, పడమర దక్షిణ కార్నర్ ప్లాట్ అండి. గజం రేట్ వచ్చేసి 90,000, ప్రైస్ నెగోషియబుల్ అండి. ఈ ప్లాట్ కమర్షియల్గా రెసిడెన్షియల్గా బాగా యూజ్ అవుతుంది. ప్లాట్ విజిట్ కోసం కాంటాక్ట్ చేయండి 94942384. Thank you.